ప్రభుత్వ బడులను కాపాడాలన్నటువంటి ఉద్దేశంతో ప్రచార జాతను ఏర్పాటు చేయడం జరిగింది. తమ పిల్లలని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి వారి భవిష్యత్తుకు బాట వేయాలని మా TSUTF పక్షాన ఊరూరా తిరుగుతూ ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి పేద కుటుంబాల పిల్లలను దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో సామాజిక స్పృహ కలిగినటువంటి సంఘంగా, ఒకవేళ కనుక ప్రభుత్వ బడి తమ గ్రామం నుంచి వెళ్ళిపోతే కార్పొరేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదవలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులారా ఆలోచించండి, తమ పిల్లల్ని సర్కారు బడిలో పంపించి సర్కారు బడులని బలోపేతం చేయాలని కోరుకుంటున్నాము. ప్రైవేటు వద్దు, ప్రభుత్వ బడులు ముద్దు. ప్రైవేటు ప్రభుత్వ బడులు ముద్దు.
జ్ఞాన జ్యోతి వెలిగించి నీలో అజ్ఞానము తుంచంది. జ్ఞాన జ్యోతి వెలిగించి నీలో అజ్ఞానము తుంచంది. భావి భారత పౌరునిగా నీకు బాధ్యత తెలిపింది. బాలల భవితకు బంగారు బాట బడి బాటొచ్చింది. ఆరోగ్య పాఠశాలందరి పాలిట అమ్మై నిలిచింది. బుడి బుడి నడకల అడుగుల ఈ బుడతల చేరదీయమన్నది. వడివడిగా బడి గడపకు నిన్ను నడు నడుమంటుంది. ఆటల పాటల మాటల మూటలు అందిస్తానంది. ఆటల పాటల మాటల మూటలు అందిస్తానంది. అక్షరాల పదనిసలు నేర్వనికు అండగా ఉంటానన్నది. బాలల భవితకు బంగారు బాట బడి బాటొచ్చింది. ఆరోగ్య పాఠశాలందరి పాలిట అమ్మాయి నిలిచింది. గనగన గనమని గంటలు మోగగ బడికి రమ్మంది. కట్టుబట్టలు కమ్మని తిండికి రమ్మని పిలిచింది. ఉచిత పుస్తకాలన్నీ ఇస్తనికు ఉన్నతంగా చదువన్నది. ఉచిత పుస్తకాలన్నీ ఇస్తనికు ఉన్నతంగా చదువన్నది. తరగతి గదే దేవాలయమని తల్లి మాటగా చెప్పింది. బాలల భవితకు బంగారు బాట బడి బాటొచ్చింది. ఆరోగ్య పాఠశాలందరి పాలిట అమ్మాయి నిలిచింది.